ఈరోజు సంక్రాంతి live చేస్తున్నాను. మొత్తం ఆవులు చూపిస్తాను బయట వచ్చి. ఇంకా ఎవరు జాయిన్ అవ్వలేదు. నేను live నోటిఫికేషన్ పెట్టానప్పుడే ఇంట్లో నుంచి వెళ్తున్నాను బయటికి. అందరూ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మా ఊర్లో సంక్రాంతి చూపిస్తున్నాను, రండి అందరూ లైవ్లోకి వచ్చేయండి. ఇంట్లో నుంచి వెళ్తున్నాను ఇలాగా. అంత ఆవులను రెడీ చేస్తూ ఉంటారు. లైవ్లోకి జాయిన్ అవ్వచ్చు. ఇది తింటువే పిల్లలు ఎవరు అలాగా బుజ్జక్క? ఊర్లో అందరు ఇంటి ముందు ఎలా ఉన్నాయి ముగ్గులు అని చెప్పి చూపిస్తాను చూడండి. కెమెరా బ్యాక్ చేస్తాను. అప్పుడే తొక్కి తొక్కి ముగ్గులంతా ఇదైనాయి గొబ్బెమ్మలు.
అంతా ఒకటే చేసేస్తాను.
ఇంకేమి పాపం. ఆ అక్క చూడుక నా ముగ్గుంత రాకేసిండారా, నువ్వు ఇప్పుడు వస్తావు నువ్వే.
అదే బంగారు ముగ్గు వేసేయండి.
చూడు
ఆవులు ఈడ తిరిగే టైంలో పెద్ద ముగ్గు వేయాలి.
రాకా.
ఉండు కొంచెం ఉండు.
వానికి చెప్పినా వాడు చేస్తాడు, మీకు చెప్తే మీరు చేయండి. నలుగురు మీకు చెప్పినప్పుడు మీరు చేయండి. వానికి చెప్పినా వాడు చేయండి.
ఎవరా ఆ లెక్క వాడు చేస్తాడా? ఆహా, మా చిన్నప్ప నేను చేస్తాను మీకు. మా తాత గారు వాళ్ళు ఇద్దరు, మా తాత వాళ్ళ తాత చేస్తాను.
చూడాలి.
ఈడంటే కొడుకు ఎట్లా చేస్తాడు? నాన్న రమ్మనల్లా ఎవరా ఎవరా నన్ను తనమన తనమను
ఏం నా ఏడు పూజ చేస్తున్నారు?
వానికి చెప్పిన మీరు వచ్చినది అట్లా, ఊరు వచ్చినది
ఆ
వాడు వచ్చినది కొట్టేసిందో కొట్టాను. మీరేం గలట్?
ఇంకో పది నిమిషాల్లో పండుగ స్టార్ట్ అవుతుంది. అందరూ ఆవులను అయితే రెడీ చేసుకునేది కూడా నేను చూపిస్తాను. ఇక్కడ గొబ్బియాలలో వచ్చినట్టున్నారు.
ఏమ్మా గొబ్బియాల పాట పాడండి. హాయ్. ఏమ్మా పాట పాడతారా? గొబ్బియాలు పాట పాడండి. పాడండి మా, పాట పాడండి. పాడండి పాడండి
పాడు. అందుకే పాడు.
పాడండి, అందుకే అడుగుతా ఉండేది. హాయ్.
గొబ్బియల్లా ఓరారే మందార ఓరే మందార గొబ్బియల్లా
రండి రండి రండి.
గొబ్బియల ఊరూరి ముందార ఊరి ముందార గొబ్బియల
మావారి మందార సిరి పన్న మానే గొబ్బియల్లా
గొబ్బియల మా ఊరి ముందార సిరిపన్న మానే గొబ్బియల
సిరి పన్న మానీకి వెన్నె రంబాలే గొబ్బియల్లా
గొబ్బియల సిరిపన్న మానికి ఎన్ని రెమ్మాలే గొబ్బియల
ఎన్నాను లేదమ్మ ఏడు రంబాలే గొబ్బియల్లా
గొబ్బియల ఏడు మా ఏడు రెమ్మాలే గొబ్బియల
ఏడు రెమ్మల పత్తి ఎంతాయ పత్తే గొబ్బియల్లా
గొబ్బియల ఏడు రెమ్మల పత్తి అందాయ పత్తి గొబ్బియల
ఎంతాన లేదమ్మ పట్టాడ పత్తే గొబ్బియల్లా
గొబ్బియల
పత్తి ఎత్తుకొని ఏలూరికి పోతే గొబ్బియల్లా
గొబ్బియల ఆ పత్తి ఎత్తుకొని వేలూరికి పోతే గొబ్బియల
ఏలూరు మేటాల కుంకుమరాలే గొబ్బియల్లా
గొబ్బియల వేలూరి బాటింటి కుంకామురాలే గొబ్బియల.
కుంకుమర తెచ్చి కోట కట్టించే గొబ్బియల్లా.
Thanks అమ్మా.
సరే సమయ.
హాయ్ రోహిత్.
సమయ.
live.
హాయ్.
ఏం జిత్తు, రా కిందికి రా.
ఏమే నువ్వు కనిపిస్తా
చెప్పండి అందరూ హాయ్ వచ్చే.
కొన్ని కూడా పోయి గొబ్బేరు.
పోయి.
ఎవరు వెనక?
భూమి నువ్వు హాయ్ చెప్పు, ఫోటో తీసుకో.
హాయ్ చెప్పు ముందు.
ఏమబ్బి అల్లుడా?
అవి బెల్ట్ ఇది బెల్ట్ తీసుకో.
ఏమత్తా చెప్పు.
అది కాదు.
అది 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 వల్ల
వీటిని ఫోటో తీయాలి.
నువ్వు తీస్తావా? సాయంత్రం తీస్తులే, మళ్ళీ వస్తాను. ఇప్పుడు వద్దు,
ఇప్పుడే తీసేది కదా, ఇప్పుడే తీసే పనే కదా,
ఇప్పుడు వద్దు.
ఇప్పుడే తీసే పనే.
ఆమె
ఏం సాగర్ వర్కా ఈరోజు ఉంది ఆఫీస్?
ఏదా అమ్మా నానా?
నానమ్మకి మద్రాసు వచ్చింది, అందుకని
ఆహా. బాగున్నా? వెయిట్ వెయిట్ వెయిట్, వాడు తీస్తాడంట అట్లా.
నువ్వేం తీయద్దు.
ఏమి యేసు బాగున్నావా? ఎప్పుడు వచ్చినారు?
నేను సాయంకాలం వస్తుంది.
ఉమ్. ఉండు ఉండు, ఉండు.
ఇదంతా బాగా తుడుచుకోలేదమ్మా నువ్వు. పద.
ఉండు చిన్న, ఉండు చిన్న, ఉండు చిన్న.
అభి అభి ఆగు మళ్ళీ.